వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏపీ రాజకీయాలను శాసిస్తున్న వ్యక్తి. అయితే నిన్న మొన్నటి వరకు అధికారంలో ఉండగా కేంద్రంలో NDA తో అంటకాగిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు తాజాగా మారుతున్న రాజకీయ సమీకరణాల దృష్ట్యా రూటు మారుస్తున్నారా అనే విమర్శలు వినిపిస్తున్నాయి. అయితే దీని వెనుక పెద్ద స్కెచ్చే ఉందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. వైసీపీ నేతలు, కార్యకర్తలపై దాడులు, హింసాత్మక ఘటనలకు నిరసనగా ఢిల్లీలో ధర్నా చేశారు మాజీ సీఎం జగన్. ఈ కార్యక్రమానికి ముందు కొద్దిసేపటి వరకు కూడా ఇది కేవలం ధర్నానే అనుకున్నారు అంతా. కానీ మొదలయ్యాక వరుస పెట్టి వచ్చిన జాతీయ నేతలను చూసి ఇన్ని పార్టీలు, ఇంతమంది నేతల మద్దతు ఎలా వచ్చిందన్న చర్చ మొదలైంది. వైసీపీ కూడా వీళ్లంతా వస్తారని ఎక్కడా చెప్పలేదు, ప్రచారం చేసుకోలేదు. హఠాత్తుగా ఒక్కొక్కరుగా జాతీయ, ఇతర రాష్ట్రాల నాయకులు జగన్ ధర్నా శిబిరానికి క్యూ కట్టడం చూస్తే ఆయన రూట్ మారుస్తున్నారా అనే సందేహం వచ్చింది పరిశీలకులకు. ఇండియా కూటమిలో ఉన్న కాంగ్రెస్ మినహా మిగతా పెద్ద పార్టీలు జగన్కు మద్దతు పలికాయి. T M C, D M K, S P, AAP, B S P వంటి డజనుకు పైగా పార్టీలు ధర్నాకు మద్దతు పలికాయి. సమాజ్వాదీ పార్టీ అధినేత, ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి అఖిలేష్ యాదవ్ స్వయంగా కార్యక్రమానికి విచ్చేశారు. జగన్మోహన్ రెడ్డిని ఇండియా కూటమిలోకి ఆహ్వానించారు. మిగిలిన పార్టీల తరపున తమ అధికార ప్రతినిధులను పంపి సంఘీభావం ప్రకటించారు మిగతా పార్టీ నాయకులు. ఇదంతా చూస్తున్న వాళ్లకు మాత్రం జగన్ ఇండియా కూటమికి దగ్గరవుతున్నారా అన్న సందేహం కలుగుతుందట. వాస్తవంగా బీజేపీతో పొత్తు లేదనే కానీ జగన్కు ఆ పార్టీ అగ్రనేతలతో పూర్తిగా సత్సంబంధాలు ఉన్నాయి. ఇది బహిరంగ రహస్యం కూడా. అందుకే ఇన్నేళ్లు NDA కు ఆయన అప్రకటిత భాగస్వామి అన్న టాక్ నడిచింది. మరోవైపు అసలు జగన్ పార్టీ పెట్టిందే కాంగ్రెస్కు వ్యతిరేకంగా. అలాంటిది ఆయనకు ఇప్పుడు కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కూటమిలో ఉన్న పార్టీలు మద్దతు ఇవ్వడం చూస్తుంటే ఏదో జరగబోతోందన్న అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అక్కడికి విచ్చేసిన నాయకులు కొంతమంది జగన్మోహన్ రెడ్డిని ఆకాశానికి ఎత్తేస్తూ జగన్మోహన్ రెడ్డిలో ఉన్న నాయకత్వ లక్షణాలతో జగన్మోహన్ రెడ్డి కేవలం ఆంధ్రాకు ముఖ్యమంత్రి మాత్రమే కాదు, దేశానికి ప్రధానమంత్రి కాగలిగే లక్షణాలు ఉన్నాయని జగన్మోహన్ రెడ్డిని ఓ స్థాయిలో ఎలివేషన్స్ ఇచ్చారు. ధర్నాకు మద్దతిచ్చిన తమిళనాడు బీసీకే పార్టీ అధ్యక్షుడు ఎంపీ తిరుమావళవన్ జగన్ను ఇండియా కూటమిలోకి ఆహ్వానించారు. తమతో కలవడానికి ఇదే సరైన సమయం అని కూడా ఆయన అన్నారు. ఆ సమయంలో ఆయన పక్కనే ఉన్న జగన్ నవ్వుతూ కనిపించారు. రెండు వేల పదహారులో టీడీపీతో పొత్తు చెడిపోయాక బీజేపీ, జగన్ పరస్పరం దగ్గరయ్యారు. అదో డ్రామా నడిచింది. ప్రత్యేక హోదా కోసం దీక్షలు, ధర్నాలు అంటూ జగన్మోహన్ రెడ్డి టీడీపీని బీజేపీకి దూరం చేసే మైండ్ గేమ్ నడిచింది. జగన్మోహన్ రెడ్డి సక్సెస్ అయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గెలిచాక ఆ బంధం మరింత దృఢమైంది. పొత్తు అనేది అధికారికంగా లేకున్నా అనేక కీలక సందర్భాల్లో బీజేపీకి మద్దతు ఇచ్చారు జగన్. అలాగే ఆయన ఎప్పుడు అడిగితే అప్పుడు అపాయింట్మెంట్స్ ఇచ్చారు ప్రధాని మోడీ.
లెక్కాపత్రం లేకుండా అప్పులిచ్చారు. అప్పులకు అష్యూరెన్స్ ఇచ్చారు ప్రధాని మోడీ, హోంమంత్రి అమిత్ షా, కేంద్ర మంత్రులు. మొన్నటి ఎన్నికలకు ముందు కూడా టీడీపీతో పొత్తుకు బీజేపీకి బీజేపీ సుముఖంగా లేదనే వార్తలు వినిపించాయి. వాస్తవానికి బీజేపీకి టీడీపీతో పొత్తు పెట్టుకోవడం ఇష్టం లేదనే చెప్పుకోవచ్చు. చంద్రబాబును డీల్ చేయడం ఆషామాషా విషయం కాదు. జగన్మోహన్ రెడ్డి మెడకు సిబిఐ, ఈడీ, సిఐడి కేసులున్నాయి. కాబట్టి జగన్ను లోబర్చుకోవడం చాలా తేలిక, చంద్రబాబుతో చాలా కష్టం. అందుకే పవన్ కళ్యాణ్ ఎంత ప్రయత్నించినా బీజేపీ పొత్తుకు ససేమిరా అంది. అయితే క్లైమాక్స్లో ఏం జరిగిందో తెలియదు కానీ ఎలక్షన్స్కి ఒక నెల ముందర మాత్రం పొత్తు పొడిచింది. జగన్ ఆశలపై నీళ్లు చల్లారు. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అన్న జగన్మోహన్ రెడ్డి కేవలం పదకొండు స్థానాలకు మాత్రమే పరిమితమయ్యారు. విచిత్రం ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి రాజ్యసభలో కూడా పదకొండు మంది ఎంపీలే ఉన్నారు. ఎన్డీ NDA కూటమికి పూర్తి ఆధిక్యత లేదు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి రాజ్యసభలో సభ్యత్వమే లేకుండా పోయింది. NDAకి పూర్తి ఆధిక్యత లేని రాజ్యసభలో జగన్ అవసరం ఉంది. ఇండియా కూటమి జగన్ను కీలకంగా వాడుకొని NDA కూటమిని గద్దె దించే ప్రయత్నం లేదా NDA కూటమి తీసుకువచ్చే బిల్లులకు నిరంతరం ఆఘాతం కలిగించే ప్రయత్నాలు అయితే తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారట. అయితే సోనియా గాంధీ నుంచి కానీ, మల్లికార్జున ఖర్గే నుంచి కానీ, అదేవిధంగా రాహుల్ గాంధీ గారి నుంచి కానీ ఎటువంటి సూచనలు కానీ సంకేతాలు కానీ రాలేదట. అయితే జగన్మోహన్ రెడ్డి, కేసీఆర్ లాంటి నాయకులు కలిసి వస్తే రాజ్యసభలో బీజేపీ మరింత బలహీన పడిపోతుంది. అప్పుడు మెజారిటీ స్థానాలు ఇండియా కూటమికే అవుతాయి. NDA కూటమి మైనార్టీగా నడుస్తుంది. లోక్సభలో ఓడిపోయినా రాజ్యసభలో గెలిచినట్టుగా నిలబడుతుంది అని అంచనాలు వేస్తున్నారు. చూడాలి జగన్మోహన్ రెడ్డి రాజకీయ భవిష్యత్ ఏ రకంగా ప్రణాళికలు రూపుదిద్దుకోబోతుంది అన్నది.